హాయ్ ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం ఇలా ముందుకు వచ్చి ఇలా వచ్చి మాట్లాడతా అనేది ఒక షార్ట్ వల్ల నేను ఇలాగ రావాల్సి వచ్చింది ముందుకి. నేను ఒక షార్ట్ పెట్టాను, ఒక 29th అనుకుంటా, 29th short పెట్టాను. ఆ షార్ట్కి బాగా వ్యూస్ వచ్చాయి. ఫస్ట్ 13K వచ్చింది. తర్వాత 2 డేస్ తర్వాత ఇంకా వ్యూస్ అలా పెరుగుతూనే ఉన్నాయి. ఆ వీడియోకి చాలా అంటే చాలా వ్యూస్ వచ్చాయి. 33 lakhs వచ్చాయి. 33 lakhs ఇంకా ప్లస్ వస్తూనే ఉన్నాయి. ఇంకా అలా లైక్స్ కూడా చాలా వచ్చాయి, కామెంట్స్ కూడా చాలా వచ్చాయండి. కామెంట్స్లో ఎక్కువ వావ్ సూపర్ మెరాక్ ఉన్నాయి. అది ఏంటనేది, అది ఎంత ప్రైస్ అంతా ఎక్కడ తీసుకున్నారు, ఎలా నేను తీసుకోవాలి, అవి ఎలా కొనాలి, ఎలా ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అది నేను ఇక్కడే మేము ఉంటున్న ఏరియాలో అది షాప్లో తీసుకున్నాము. అది నేను ఆన్లైన్లో తీసుకోలేదు, ఆన్లైన్లో ప్రైస్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. అది బాగుంది, వావ్ చాలా బాగుంది, సరే ఒకసారి పెడదాం యూట్యూబ్లో పెడదాం అని చెప్పేసి నేను అది తీసి పెట్టాను అనమాట. పెట్టిన దానికి చాలా వ్యూస్ వచ్చాయి, చాలా హ్యాపీ అనిపించింది నాకు. అంత దానికి వస్తుందా అని చెప్పి అనుకున్నాను కానీ చాలా హ్యాపీ అనిపించింది. అది దాని గురించి కొంచెం explain చేద్దాము సరే అని చెప్పేసి నేను ఇలాగా ముందుకొచ్చి మాట్లాడడం జరుగుతుంది. hourglass అంటారు, చూపిస్తా ఇప్పుడు నేను, చూడండి ఇదే అండి. దీని గురించి చాలామంది అడుగుతున్నారు ఏంటి అని చెప్పేసి. దీని గురించి చెప్దామని చెప్పి నేను ఇలాగ మీ ముందుకు వచ్చాను. ఇది మీకు యూజ్ అయితే ఇంట్రెస్ట్ ఉంటే వినండి, లేదంటే క్లోజ్ చేసేయండి. ఓకే అండి, ఇది చూసారా కనిపిస్తుంది కదా, ఒక సైడు ఎల్లో వస్తుంది, ఒక సైడ్ పింక్ వస్తున్నాయి, లోపల స్టెప్స్ ఉన్నాయి. ఈ రెండు కలర్లు ఏంటబ్బా అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. వావ్ ఇదేదో మిరాకిల్ చాలా బాగుంది అని చెప్పేసి కామెంట్స్ చాలా పెడుతున్నారు. ఇది మిరాకిల్ కాదండి, అది మనం చూసే అంటారు కదా, మనం చూసే కళ్ళు బట్టి ఉంటుంది అని చెప్పేసి ఆ టైప్ అనమాట. మనం చూసేదంతా మిరాకిల్ కాదు. చూడండి, ఇలా టర్న్ చేస్తే అటు నుంచి ఇటు, ఇటు సైడ్ ఎల్లో, ఇటు సైడ్ పింక్, ఓకే ఇటు సైడ్ పింక్, మధ్యలో ఎల్లోకి పింక్కి మధ్యలో క్లోజ్ చేస్తుంది. ఆ క్లోజింగ్ దగ్గర స్టెప్స్ లాగా ఉన్నాయి. ఇటు సైడ్ ఎల్లో సైడ్కి స్టెప్స్, ఇటు సైడ్ పింక్ దానికి స్టెప్స్ లాగా. చూసారా కనిపిస్తుందా మీకు? ఇలా మధ్యలో క్లోజ్ చేసి ఉండడం వల్ల ఈ రెండు కలుసుకోవన్నమాట. ఈ స్టెప్స్ నుంచి పింక్ వస్తే ఈ స్టెప్స్ నుంచి ఎల్లో వస్తున్నాయి, అంతే అండి. చూసారా, మనం ఏదో మ్యాజిక్ లాగా ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారు. నేను ఇదేమి ఆన్లైన్లో కూడా తీసుకోలేదండి, ఇక్కడే మేము ఉంటున్న ఏరియాలోనే షాప్లో తీసుకున్నాం. గిఫ్ట్ షాప్లో ఉంటాయి నాకు తెలిసిన. ఇది ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మాత్రం షాప్లో అడిగి తీసుకోండి, ఆన్లైన్లో ప్రైస్ చాలా ఎక్కువ ఉంది. ఇటు సైడు పింక్ ఉంది, ఇటు సైడు ఎల్లో ఉంది. ఎల్లో సైడు ఈ స్టెప్స్ ఉన్నాయి, పింక్ సైడు ఇలా స్టెప్స్ ఉన్నాయి, పింక్ సైడు ఎలా ఉన్నాయి, ఎల్లో సైడు ఇలా ఉన్నాయి స్టెప్స్.
పింక్ సైడ్ ఇలా ఉన్నాయి స్టెప్స్. పింక్కి ఇక్కడ హోల్ ఉంది, ఎల్లో కలర్కి ఇక్కడ హోల్ ఉంది. ఈ మిడిల్లో క్లోజ్ చేసి ఉంది చూసారా? ఎల్లో సపరేట్, పింక్ సపరేట్, మిడిల్లో క్లోజ్ చేసింది. ఇటు నుంచి ఎల్లో దానికి ఆ క్లోజ్ చేసిన దగ్గర నుంచి స్టెప్స్ ఉన్నాయి ఇలా. పింక్ దానికి కూడా అంతే సేమ్ ఇలా స్టెప్స్ ఉన్నాయి. ఇలా ఈ పింక్ ఇక్కడ హోల్ ఉంది కదా, ఈ హోల్ నుంచి ఇలా స్టెప్స్ నుంచి ఇలా పడుతూ ఇక్కడ హోల్ ఉంది, ఈ హోల్లో నుంచి ఈ లోపలికి వచ్చేస్తుంది అనమాట ఈ గ్యాప్లోకి. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే, ఈ ఎల్లో నుంచి ఇలాగా స్టెప్స్ నుంచి ఇలా వస్తూ ఇక్కడ పడుతుంది. ఈ స్టెప్స్ నుంచి వచ్చి ఇలా ఎల్లోలో పడుతుంది అనమాట. ఇదంతా ఇలా క్లోజ్ అయ్యి ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా టర్న్ చేసుకుంటే సేమ్ ప్రాసెస్ అంతే. మళ్ళీ ఇక్కడ హోల్ పడ్డది కదా ఇందాకలా, అదే సేమ్ హోల్ నుంచి ఇలాగా మళ్ళీ వచ్చి ఇక్కడ ఈ హోల్లో పడుతుంది. ఇటు సైడ్ కూడా అంతే, ఈ పింక్ నుంచి వచ్చి ఇలా వచ్చి ఇక్కడ పడుతుంది. ఈ మిడిల్లో క్లోజ్ చేసి ఉండడం వలన ఈ రెండు కలర్స్ అనేవి కలర్ లేదు. దీనికి సపరేట్గా స్టెప్స్ ఉన్నాయి, దీనికి సపరేట్గా స్టెప్స్ అనేవి ఉన్నాయి.
ఇది మొత్తం వాటర్తో ఫిల్ అయి ఉంటుంది. ఈ ఎల్లో పింక్ అనేది ఆయిల్లా ఉంది, అది డ్రాప్ డ్రాప్ పడుతుంది.
నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.